ఆ టిఫిన్ బండి అతను నేను గీతం స్టూడెంట్ అని వచ్చాడు. ఏంటి బాబు అంటే ఇలాగ నాకు టూర్
జైలు జైలు.
అంటే ఇలా మా మదర్ హెల్ప్ చేస్తున్నా అంటే జనరల్ గా ఆ టైంలో ఎవరైనా ఏమంటారంటే ఇతని కాలేజ్ ఫీజు మనం పే చేద్దామని చెప్తారు. అంటే అది జనరల్ టెక్నాలజీ, జనరల్ గా జరిగేది, ఏదన్నా పొలిటికల్ గా జరిగేది. కానీ సార్ ఒక మాట అన్నారు, కష్టపడు, డెఫినెట్ గా పైకి వస్తావు, చాలా మంచి పని చేస్తున్నావు. అంటే this kind of new generation politics అనేవి. Thank you very much sir. General గా మేము పొలిటికల్ గా అంటే ఎలక్షన్ అంటే మేము ఇద్దరం మాట్లాడుకున్నప్పుడు ఇవన్నీ రాజకీయాలు కూడా అని చెప్తూ ఉంటారు. కానీ అది ఫేస్బుక్ లో మీరు చూసిన తర్వాత డెఫినెట్ గా అలాంటి నాయకుడు కావాలని చెప్పేసి ఆ రోజున మా ప్రెసిడెంట్ గారు కూడా ఆ పోస్ట్ రీపోస్ట్ చేయడం జరిగింది. సార్, మీ నాయకత్వంలో ఇందాక చెప్పినట్లు మా ప్రెసిడెంట్ గారు అడిగినట్లు ఆల్రెడీ డిమాండ్ లెటర్స్ కట్టేసి మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా మన మల్లేశం గారు కూడా అలాగే తోమర్ గారికి అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తాం సార్. ఈ ఈ సందర్భంగా పేరు పేరున వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ నెక్స్ట్ ఇక్కడ మన RINL పే సెక్షన్ గురించి కూడా చెప్పాలండి. పే సెక్షన్ ఇప్పుడు present president and secretary of the chairman and secretary ఇద్దరు కూడా పే సెక్షన్ ఉన్నారు. గతంలో పర్సనల్ వాళ్ళు ఉండేవాళ్ళు, అప్పుడు గాంధీ గారు కానీ ఇప్పుడు అలాగే ఇప్పుడు పనిచేస్తున్న రాంప్రసాద్ గారు కానీ జా గారు కానీ వీళ్ళ టీము టైము మూడు లక్షల పేపర్లు స్కాన్ చేసి ఇచ్చేస్తారు. చాలా మంది కంపెనీలు ఇందాక మల్లేశం గారు చెప్పినట్లు చాలా కంపెనీలకి పే తాలూకు వివరాలు లేవు. ఫార్చునేట్లీ మనం స్టార్టింగ్ నుంచి కంప్యూటరైజేషన్ అవ్వటం వల్ల ఒక span of two months three months లో మూడు లక్షల పేపర్లు స్కాన్ చేసి వాళ్ళకి పంపించినందువల్ల ఇవాళ రోజున మనందరి తాలూకు డీటెయిల్స్ అక్కడ ఉన్నందువల్ల వస్తున్నాయి. అందులో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఆర్పీఎఫ్ ఆఫీస్ మనం తెలుసుకోవచ్చు. బట్ ఈ సందర్భంగా వాళ్ళకు కూడా మనం ఆహ్వానం పంపించాం, బట్ వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
అంటే టెక్నికల్ రీజన్ అండి, అంతేకాదు అఫీషియల్ హోదాలో రావడానికి. ఇంకొక విషయంలో భరత్ గారికి, పల్లా శ్రీను గారికి, మాధవ్ గారికి ధన్యవాదాలు తెలియజేయడం మర్చిపోయాను సార్. ఏం లేదు, గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ అండి. ఎందుకంటే పిఆర్ఓ స్కీమ్ పెట్టి గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ స్కీమ్లో దాన్ని మార్పులు చేసి ఒక్కసారిగా ఆ యొక్క స్కీమ్ని మార్చేసి, అంటే ఎప్పుడో రిటైర్ అయిన వాళ్ళని కూడా ఒక పాతిక వేలు ఇన్సూరెన్స్ కట్టే పరిస్థితిలో దాన్ని మోడిఫై చేశారు. చేసినప్పుడు ఆ రోజు వాసా గారు కూడా వచ్చారు. పల్లా శ్రీను గారికి వచ్చిన వెంటనే ఆర్పిఎఫ్ గారి దగ్గరికి వెళ్ళిన ఫస్ట్ ఆ ఇష్యూ ఆయన చెప్పనే వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యారు. తర్వాత మా మా భరత్ గారికి పిలిచి చెప్పాము. బోర్డులో ఉంది డిసిషన్ అది యాక్చువల్గా టైంకి. ఆ రోజున కనుక భరత్ గారు, పల్లా శ్రీను గారు, మన మాధవ్ గారు కనుక రెస్పాండ్ అవ్వకపోతే ఈ రోజున కనీసం పదివేల మంది పర్టికులర్గా డిస్ప్లేస్డ్ పర్సన్స్గా రిటైర్ అయిన వాళ్ళు వీళ్ళంతా కూడా పాతిక వేలు చొప్పున ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి వచ్చింది. అది కేవలం రెండు వేల ఆరు వందలు మాత్రమే కడుతున్నారు.
నాకు ఏం చేయాలో తోచలేదు. కోర్టు కేసేమో టీఆర్ఎంఎస్ కేసు లాగా చాలా ఇబ్బందులు వస్తాయి. కానీ వెంటనే రెస్పాండ్ అయ్యి మన భరత్ గారు కానీ పల్లాసింగ్ గారు కానీ నా కళ్ళు ఎదుర్కొంటాను. ఆ రోజు మన ద్వారం గారు కూడా ఉన్నారు, నేను మాట్లాడుతూ ఉంటాను ఫోన్లో పక్కన. సో వెంటనే రెస్పాండ్ అయ్యి బోర్డులో అది అప్రూవల్ని అలాగా అగేన్స్లో పెట్టించారు. సో భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఆ స్కీమ్ కొనసాగించడానికి మీ యొక్క సహకారం కావాలి సార్. ధన్యవాదాలు సార్. Thank thanks sir.
Of Bharat గారు, అది కూడా మేము ఖచ్చితంగా చాలా జరుగుతుందని ఆశిస్తున్నాం సార్. ఎనీవే, ఈ నెక్స్ట్ ఇంకొక మెయిన్ పిల్లర్ కార్మిక నాయకులు ముందు అనేక హోదాల్లో బిఎంఎస్ లో పనిచేశారు. అట్లనే సెంట్రల్ బోర్డ్ ట్రస్ట్ మెంబర్ గా అవకాశం వచ్చినప్పుడు, అంటే మార్నింగ్ నిన్న ఈవినింగ్ కూడా మాట్లాడుతున్నప్పుడు స్కూల్ వాళ్ళు వచ్చారు, డిఏవి స్కూల్ వాళ్ళ ఇష్యూ గురించి కూడా మాట్లాడినప్పుడు ఆయన డెలిబరేట్ గా క్లియర్ గా ఫ్యాక్ట్స్ ని, అంటే ఈపీఎఫ్ఓ లో ఏం జరుగుతుంది, ఎంత అగెనిస్ట్ గా ఉంది, ఎంతమంది రిజెక్ట్ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పారు. ఈవెన్ then ప్రభుత్వంలో ఉంటూ, ప్రభుత్వ ప్రభు అంటే ట్రస్ట్ లో ఉంటూ కూడా వీళ్ళకి రావాలని చెప్పి మనందరి తరఫున ఫైట్ చేసిన మల్లేశం గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా
Thank you sir. అందరికీ నమస్కారం. వేదికపైన పెద్దలు విశాఖపట్నం మెంబర్ పార్లమెంటు శ్రీ భరత్ గారు, తోమర్జీ, అదేవిధంగా కాటం చంద్ర గారు, ప్రసాద్ గారు, వాసమూర్తి గారు, గజేంద్రరావు గారు, మిత్రులారా, సోదరి మండలారా, ముందుగా మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవం యొక్క శుభాకాంక్షలు ఒకరోజు ముందుగానే తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్ర దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దేశానికి స్వాతంత్రం పదిహేను ఆగస్టుకు వస్తే మనందరికీ కూడా ఇరవై నాలుగు పదకొండు రెండు ఇరవై ఏడు నాడు అంటే పెన్షనర్స్ ముఖ్యంగా సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ అయితే మనకి ఇవ్వడం జరిగిందో November four two thousand twenty two sir historical judgement. ఇందాక తోమర్జీ చెప్పాడు. హిస్టారికల్ జడ్జిమెంట్ ఎందుకంటున్నానంటే కార్మిక రంగంలో దాదాపుగా నలభై సంవత్సరాలుగా కార్మిక రంగంలో నేను పనిచేస్తా ఉన్నాను. అంతకంటే ముందు నాకు కూడా విశాఖపట్నంతో కొద్దిగా సంబంధం ఉంది. నాకు విద్యాభ్యాసం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై ప్రాంతంలో ఆంధ్రసిటీలోనే పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ ఎంఎస్సి బయోకెమిస్ట్రీలో ఆ రోజుల్లో ఆయన యొక్క చదువు పూర్తి చేసి ఎయిటీలో పూర్తి చేసి మళ్ళీ ఉద్యోగరీత్యా హైదరాబాద్కి వెళ్ళాను. విశాఖపట్నంతో నాకు కూడా చాలా దగ్గర సంబంధం ఉంది చదువు రీత్యా ఇక్కడ ఉండడం మూలంగా.
సార్, లేకపోతే జరగదు అసలు. మా ముఖ్యంగా మా సి అసోసియేషన్ ఇంకా చాలా మంది లీడర్స్ ఉన్నారు సార్. ఇంత కష్టపడి చేస్తే వీళ్ళంతా ఒక ఎత్తు అయితే మీరు చేసింది దీని జీవితాంతం, మా జీవితాంతం కాదు సార్, మా పిల్లలు కూడా అనుకుంటారు మేము వాళ్ళకి ఏం చూడాల్సిన లేదు, భరత్ అనే ఒక మహానుభావుడు వాళ్ళు మా భవిష్యత్తులో కూడా చెప్పుకుంటారు. మనకు రూపాయి రూపాయి ఇవ్వాల్సిన వాళ్ళకి వాళ్ళు చేసి ఇస్తున్నాం కాబట్టి ఆ అమౌంట్ వాళ్ళు సరిపోతుంది. చాలా హ్యాపీగా బతుకుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తుంచుకుంటారు సార్ లైఫ్ లాంగ్. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. మా నాకంటే చిన్నవారైనా సరే మీకు మనస్ఫూర్తిగా పాదాభివందనం పాదాభివందనం చేస్తున్నాను sir. Thank you very much sir. Thank you very much.
Thank you sir. ఇప్పుడు గజేంద్ర గారు చెప్పినట్లు ఒక సీనియర్ సిటిజన్ కి అంటే పర్టికులర్ గా విశాఖ ఉక్కులో రిటైర్ అయిన మీ అందరికీ వచ్చిందంటే మూడు తరాలకి మీరు భరోసా ఇచ్చేస్తారు. వీళ్ళకి, వీళ్ళ భార్యలకి, అలాగే వాళ్ళ పిల్లలకి. ఇవాళ రోజున ఏ రోజు ఎక్కడ ఉద్యోగం ఉంటుందో, ఎక్కడెక్కడ సెటిల్ అవుతున్నారో తెలియట్లేదు. అట్లాంటిది మంత్లీ ఇంత పెన్షన్ అనేది వాళ్ళ జీవితానికి సరిపడా, అంటే ఆ నెల ఖర్చులకి సరిపడా, వైద్యానికి సరిపడా డబ్బులు రావడం అనేది వాళ్ళ పిల్లలకు కూడా చాలా భారం దింపింది సార్. అట్లానే వాళ్ళ వీళ్ళందరూ మనవాళ్ళు కూడా మేజర్స్ అయ్యారు సార్. ఈ ఈ చేసిన gratitude at present three generations కి ఎట్ ప్రజెంట్ త్రీ జనరేషన్స్ ఉంది. గజేంద్ర గారు చెప్పినట్టు ఫ్యూచర్ లో భావితరాలు కూడా గుర్తుంచుకునే విధంగా మీరు మీరందరి వల్ల మాకు వచ్చింది సార్. ఈ ఈ సభను ఉద్దేశించి మల్లేశం గారిని మాట్లాడుతుంది సార్. ఆ తోమర్ గారు ఢిల్లీ నుంచి మనకి తోమర్ గారు ఆల్ the way, నేను ఇట్లా సభ పెట్టుకున్నాం సార్ అనగానే ఆయన ఢిల్లీ నుంచి ఇమ్మీడియట్ గా నేను వస్తాను అని చెప్పి వాగ్దానం చేయడమే కాకుండా ఆయన వచ్చి మన నిన్న సాయంత్రం వచ్చి మన కోసం ఉన్నారు. Would like to listen from Tomar sir.
Uh, good morning to all. Good morning, sir. Dignitaries on the dais, Honorable uh, Member of Parliament from uh, Visakhapatnam, uh, Honorable Sri M. Uh, Sri Bharat Ji, uh, C B T uh, Member uh, Sri S. Mallesh Ji, our uh, Katam Chandra, our, uh, our President of S E A, Steel Executive Association of uh, uh, Vizag, and our Vice President of National Confederation uh, of Officers Association, Central Headquarters.
Already వేదిక మీద అందరి పేర్లు చాలా మల్టిపుల్ టైమ్స్ చెప్పారు సార్, నేను మళ్ళీ చెప్పను. అందరికీ నమస్కారం. మీరందరూ మాట్లాడుతూ ఉండగా నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నాను. समझ में telugu में बात करूंगी, समझ में नहीं आया।
Justice is delayed but not denied. మీకు డిలే అయింది కానీ వచ్చింది మీకు. కొన్ని ఆలోచనలు రాసుకున్నాను. ఫస్ట్ నా ఆలోచన, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, I'm uncomfortable with praise. పొగడ్తలంటే నాకు పెద్దగా నచ్చవు, ఎందుకంటే అది శాశ్వతం కాదు కాబట్టి. పొ- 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 పొగిడే వాళ్ళే రేపు తిడతారు మళ్ళీ. ఆ, అందుకే నాకేంటంటే అది పెద్ద నేను ఎంజాయ్ చేయను. ఒకవేళ ఎవరికైనా మెచ్యూరిటీ ఉండి మనిషి నైజం అర్థం చేసుకుని వాళ్ళు పని చేస్తున్నారు, ఫలితం కొన్నిసార్లు రావచ్చు, కొన్నిసార్లు రాకపోవచ్చు అనే మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు పొగిడితే నేను ఎంజాయ్ చేస్తాను. జనరల్ జనరల్గా సొసైటీలో అందరు పొగిడితే నేను అది ఎంజాయ్ చేయను. నేను అండ్ మా ఇంట్లో కూడా మమ్మల్ని అట్లాగే పెంచారు. అంటే చిన్నప్పుడు కూడా మేము బాగా చేస్తే బాగా చేస్తామని చెప్పేవారు కాదు, మాకు అట్లా అలవాటు అయిపోయింది. కానీ ప్రజా జీవితంలో వచ్చిన తర్వాత మనం చేసాము అని చెప్పుకోకపోతే ఇంకెవరో క్రెడిట్ దొబ్బేస్తారు. దానికి కూడా నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే నిజంగా బెనిఫిషరీస్కి మనం చేసామని తెలిస్తే చాలు కదా అని. అందుకే ఇప్పటికే మా ఆఫీస్ని నా కల్చర్ పెద్ద ఎంకరేజ్ చేయను. ఎస్, మనం ఈ యాక్టివిటీ చేసాం, ఇది వచ్చింది, దాని గురించి మనం ఒకసారి మీడియాకి ఇవ్వాలి, అది మన బాధ్యత. కానీ రోజు మన పది మంది దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఇక్కడ ఏంటంటే అన్ని సానుకూలంగా కలిసి వచ్చినాయి. ఇవాళ నేను ఒక ఒక దూత, ఒక మెసెంజర్ని. ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో రావడము, కేంద్రంలో రావడము, అండ్ లేబర్ మినిస్టర్ గారు మండవ్య గారు కూడా ఆయన is a worker. ఏంటంటే ఏ ఇష్యూ తీసుకున్నా సరే ఆయన లాజికల్ కంక్లూషన్కి తీసుకెళ్తారు. సో ఆయన ప్రతిసారి ఏంటంటే చాలా క్లియర్గా స్పందిస్తారు, ఇది చేయగలుగుతాను, ఇది చేయలేను, ఇది త్వరలో అవబోతుంది అని. సో మాకు కూడా ఫస్ట్ టైం ఎంపీగా అట్లాంటి వాళ్ళతో పనిచేయడం మాకు హ్యాపీ. అదే మే ఈ ఇష్యూ కాదు, కొన్ని ఇప్పుడు ప్రసాద్ గారు, కాటచంద్ర గారు చెప్పారు, అన్ని ఇష్యూస్లో అర్థం చేసుకుని మా ఎఫర్ట్ మేము పెడతాం. ఇంటెన్షన్స్ పాజిటివ్గా ఉంటే మనకి దేవుడు కరుణిస్తాడు, కొన్నిసార్లు అదృష్టం కలిసి వస్తుంది, పని జరుగుతుంది, కొన్నిసార్లు జరగకపోవచ్చు. You are all aware of that. So we will keep putting the effort, we cannot give up. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇప్పుడు తోమర్ గారు, మల్లేశం గారు మాడితే ఎంత struggle వెళ్ళింది, ఏ లెవెల్స్లో ఎవరెవరు ఏం చేశారనేది మీ అందరికీ తెలుసు. సో this is continuous, నిరంతర ప్రక్రియ. అంటే మీరు మీరు అన్నది నేను అంటే ఆ సామెత రూపంలో, సంస్కృతం రూపంలో కాదు, కానీ పని మన చేతిలో ఉంది, ఫలితం మన చేతిలో లేదు అనేది నమ్ము నమ్ముతూ నేను పనిచేస్తూ ఉంటాను.
సో మీ అందరి గురించి ఏంటంటే, మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మీకు గవర్నమెంట్ పెన్షనే కావాలి. ఎందుకంటే ఎంత గవర్నమెంట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీకు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కన్నా గవర్నమెంట్ మీద మీకు ఎక్కువ నమ్మకం, అంతేనా?
మేము గవర్నమెంట్లో పనిచేసాం కాబట్టి గవర్నమెంట్.
జస్ట్ అబ్జర్వేషన్ అంతే. So regardless whatever it is your desire, మా యాంప్లిఫై చేయడానికి న్యాయం ఉంటే మేము చేస్తాము. కానీ నాకు బాధ అనిపించేది ఏంటి అంటే, మీకు ఒకటి న్యాయము జస్టిస్ ఉంటే మీరెందుకు ప్రతిదానికి అంత పోట్లాడాలి? కొన్నిసార్లు వాళ్ళు బిజీగా ఉంటే వాళ్ళ దృష్టికి మీరు తీసుకెళ్ళాలి. దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత కొంత డిలే మనం యాక్సెప్ట్ చేయొచ్చు. అంటే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఆగిపించి దాని తర్వాత మీరు దాని మీద పోట్లాడి కోర్టుకు వెళ్ళి అన్నీ చేయాలి అంటే that is not fair. కానీ వ్యవస్థ అట్లా తయారైపోయింది. గవర్నమెంట్ కూడా ఏంటంటే సమాజంలో ఉన్న ఆశ పూర్తి చేయడానికి గవర్నమెంట్ దగ్గర రీసోర్సెస్, కేపబిలిటీ లేదు. లేకపోవడం వల్ల ఏంటి అంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది. నిజంగా అర్హ అర్హత ఉన్న వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. This is a problem. మీ అందరికీ ఏంటి అంటే నా అంచనా, ఫైనాన్షియల్ సిస్టమ్స్ మీద ట్రస్ట్, అవేర్నెస్ అనేది పెరగాలి. ఇంకా లేదు, సరిగ్గా లేదు. ఇంకోటి, కొందరికి నమ్మకం లేదు, సొంత పిల్లల మీద నమ్మకం లేదు, వాళ్ళ ఆరోగ్యము వాళ్ళ మైండ్ మీద నమ్మకం లేదు. ఇవాళ బాగుంటుంది, రేపు నేను వీక్ అయితే పరిస్థితి ఏంటి, అది కూడా దురదృష్టం. మనం మంచి ఉద్యోగస్తులే కాదు, ఒక తల్లిదండ్రులాగా మనం ఉంటే, మన పిల్లల్ని మనం సరిగ్గా పెంచితే, ఇజంట్ it మన కల్చర్లో తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది కదా. ఆ నమ్మకం మనం కోల్పోయాం, అది కరెక్ట్ కాదు. అంటే మనం పేరెంట్స్గా మనం ఫెయిల్ అయ్యామా, మనం అంటే మీరు, లేకపోతే సమాజమే కూలిపోవడం వల్ల పిల్లలు కూడా పాడైపోయారా? నాకు ఎగ్జాక్ట్గా ఏది కారణం అని పూర్తిగా నేను చెప్పలేను. కానీ ఎంతో కొంత మీ పాత్ర అయితే ఉంది, ఎక్కువ పాత్రే ఉంది. ఆ పాత్ర మీరు సరిగ్గా మీరు చేయకుండా అమ్మో వీళ్ళు నమ్ముకుంటే మన పరిస్థితి ఏంటని ఇంకా ఈ పెన్షన్ మీరు నమ్ముకునే పరిస్థితి, that is not a good sign for society.
ఆ సేఫ్టీ రైల్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కాలంలో పెరిగిపోయింది ఈ ఫైనాన్షియల్ స్కామ్స్ కూడా బాగా పెరిగింది. మా దగ్గర ఒక సీనియర్ డాక్టరు లైఫ్ టైం మనీస్ ఎంతో ఒక వన్ క్రోర్ ఎంతో ఎవరు ఒక ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ ఇస్తే నమ్మి ఇచ్చేసారు. ఆయన ఒకటేసారి కాదు, ఫస్ట్ లక్ష, దాంట్లో రెండు లక్షలు, ఐదు లక్షలు ఇస్తూ పోయి అది కూడా మళ్ళీ అతి ఆశే. ఎందుకు బ్యాంక్ ఇంట్రెస్ట్ ఆరు పర్సెంట్ ఎంతో వస్తే అక్కడ వాళ్ళు పద్దెనిమిది పర్సెంట్ ఇస్తారని నమ్మించారు. సో అతి ఆశని వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు. సో ఈ అవేర్నెస్ ఆఫ్ ఫైనాన్షియల్ స్కామ్స్ ఇవన్నీ అనేది ఒకవైపు మీరు ఒకరొకరు మీరు చేసుకోవాలి, దాని తర్వాత మీ పిల్లల్ని మీరు సరిగ్గా పెంచుకోవాలి. అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మీ కంట్రోల్లో ఉండాలి. మీరు ఒక థర్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పనిచేసిన తర్వాత మీకు కూడా అసలు what is the financial opportunity in the market place అనేది మీరు స్టడీ చేయాలి. ఎందుకంటే దేశం నిజంగా మారుతుంది. గతంలో చాలా మంది డబ్బులు ఎఫ్డీస్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎఫ్డీస్లో తగ్గిపోయింది బాగా. స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్ ఎక్కువ మంది చేస్తున్నారు. అందుకే బ్యాంకులు వాళ్ళు చాలా తర్జన భర్జన పడుతున్నాయి, ఎందుకంటే ఎఫ్డీస్ లేకపోతే వాళ్ళు అప్పులు ఇవ్వలేరు. It's different problem, not related to this, but I just wanted to say it. So ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మీ పిల్లలకి నేర్పించండి, మీ మనోల్ మనవరాలకి నేర్పించండి, అది చాలా అవసరము. And I can understand that ఇవాళ వచ్చిన pension it is a opportunity for dignity of life to all of you. I'm happy. ఇప్పుడు మీ struggle మీరు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మీరు what next, me me battle మీరు గెలిచారు కొంతవరకు, ఇంకా కొన్ని చిన్నవి ఉన్నాయి. కానీ next what can you do for society అనేది మీ అందరూ ఆలోచించాలని నేను కోరుతున్నాను. సో దానికి ఏంటి అంటే ఫస్ట్ స్టెప్, మీ పిల్లలు మీరు అట్లా మీరు good parents or not, I cannot comment that you have to decide, but my ask is be good grandparents. మీరు ఎంతమందికి మనవలు మనవరాలు ఉన్నారు చేతులెత్తండి.
అందరికీ ఉన్నారు.
So
But we are young grandparents.
మీరు కెరియర్ లో వర్క్ చేసేటప్పుడు బహుశా మీకు మీ పిల్లలతో స్పెండ్ చేయడానికి కావాల్సినంత టైం దొరికిందో లేదో నేను చెప్పలేను, కానీ ఇప్పుడైతే మీకు ఎక్కువ టైం ఉంది. సో ఆ టైంని మీరు ఉపయోగించి మీ మనోల్ మనవరాల్ని మీరు సరిగ్గా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను.
So that is very very important. ఎందుకంటే మొరాలిటీ అనేది ఇవాళ సమాజంలో చాలా తగ్గిపోతుంది. మీరందరూ చదువుకున్న వాళ్ళు చాలా మంది, you have worked in various responsible roles. మీలో కొందరు ఆఫీసర్స్ అయిన వాళ్ళు, ఆ ఆఫీసర్స్లో కొందరు బాగా కరప్ట్ అయి ఉండొచ్చు. కానీ చాలా వరకు ఇక్కడ సిన్సియర్గా, ఆనెస్ట్గా పనిచేసిన వాళ్ళనే నేను నమ్ముతున్నాను. కరెక్టేనా?
Hundred percent.
so ఆ విలువలు మీరు మీ గ్రాండ్ చిల్డ్రన్కి పాస్ ఆన్ చేయాలని నేను కోరుతున్నాను. ఇంకోటి, నెక్స్ట్ స్టెప్, ఆల్రెడీ మా గ్రాండ్ చిల్డ్రన్ బాగా తయారయ్యారు, లేకపోతే మేము వాళ్ళకి రోజుకి మేము ఇంత టైం కేటాయించి వాళ్ళకి నేర్పిస్తున్నాము మా అనుభవాలు ఇవన్నీ. Good. What next? Go out into the community who need help. ప్రత్యేకంగా స్కూల్స్, వెరెవర్ పాసిబుల్ మీరు గవర్నమెంట్ స్కూల్స్ని అడాప్ట్ చేసి మీ టైం ఇవ్వండి, డబ్బులు ఇవ్వమని అడగట్లేదు. How can you help అన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో మిమ్మల్ని ఆహ్వానించకపోవచ్చు, ఎక్కడ ఆహ్వానిస్తే అక్కడ మీరు మీ టైం ఇచ్చి anywhere where your help is accepted, మిగతా పిల్లలకు కూడా మీరు మేలు చేయడానికి ప్రయత్నించండి అనేది సెకండ్. ఎందుకంటే చాలా మందికి మీలాంటి గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు. సో ఆ కొంచెం చదువుకున్న, కొంచెం హార్డ్ వర్క్ విలువ తెలిసిన గ్రాండ్ పేరెంట్స్ ఉంటే ఆ విలువలు ఆ పిల్లలకు కూడా దొరికితే, మీ మీ సొంత గ్రాండ్ చిల్డ్రనే కాకుండా మిగతా వాళ్ళకి కూడా దొరికితే సమాజం ఇంకా బాగుంటుంది. సో మీ టైం మీరు అట్లా సద్వినియోగం చేయాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్, ఆల్రెడీ ఇప్పుడు చాలా మంది షేర్ చేశారు, don't give up hope. సమాజం మీద మీరు ఇదంతా ఎందుకు మీకు నమ్మకం పోయింది రాజకీయ నాయకుల మీద, వ్యవస్థ మీద, కానీ దారి దిక్కు లేక ఉన్న ఒక అవకాశం, what is better of the lot అనేది మీరు దాన్ని పర్సీవ్ చేస్తారు. దానివల్ల చాలా మంది సెల్ఫిష్గా తయారైపోయారు. నా కోరిక నాకు తీరిపోతే చాలు, అప్పుడు దాకే పోరాటం అయిపోయిన తర్వాత ఇంకా ఎవరి వాళ్ళ లైఫ్. సో మీలాగే చాలా మంది సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వేదిక మీద ఉన్న కొందరు పోట్లాడుతున్నారు, వేదిక ముందున్న వాళ్ళు కూడా కొందరు ఇప్పుడు వారియర్స్ గురించి చెప్పారు. Good. All of you are capable of using your time productively. అది మీరు చేయాలంటే అందరికీ కొన్నిసార్లు ఆ ఎక్స్పీరియన్స్ ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల చేయకపోవచ్చు. అది మీరు చేస్తే వాళ్ళు కూడా కొంచెం చైతన్యం అవుతుందని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వాట్సాప్ గ్రూప్స్ is ఒక వేదిక, మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఏదైతే అది ఎవరికి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే అది. ఇవాళ పిల్లలందరూ ఫేస్బుక్లో లేరు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు.
సో పిల్లలకి కూడా మనం ఎట్లా కమ్యూనికేట్ చేయాలి, మన అనుభవాలు ఎట్లా షేర్ చేయాలి, లేకపోతే అట్లీస్ట్ మీ పియర్స్కి, మీ సాటి ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా how do you communicate? Because ఒక గవర్నమెంట్ మంచిది లేకపోతే ఒక గవర్నమెంట్ చెడ్డది అనేది ఇవాళ జనాలకి తెలవడం కూడా చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే అంతా ఫేక్ న్యూస్, ఫేక్ ప్రచారం. అది ముందు ఫేస్లెస్గా ఉండేది, అంటే ఎవరో twitter అకౌంట్ పేరేంటో తెలియదు, మొహం ఏంటో తెలియదు, వాళ్ళు ఏదో అనేవాళ్ళు. ఇవాళ ఎట్లా తయారైపోయిందంటే ఆ లీడర్సే వేదిక మీద వచ్చి రోజుకి ఒక పది అబద్ధాలు చెప్తారు. నమ్మకం ఏంటంటే అదే అబద్ధం పదిసార్లు చెప్తే నమ్మేస్తారని. What is what అని ప్రతిదానికి మేము వెళ్ళి మేము ఇండివిజువల్గా నేను క్లారిఫికేషన్ నేను ఇవ్వలేను. ఇప్పుడు అంతెందుకు స్టీల్ ప్లాంట్ గురించే అనేక ఇష్యూస్ మీద నా మీద అబద్ధపు ప్రచారాలు. నేను ధైర్యవంతుడిని, నేను భయపడను. నాకు ఎవరన్నా అట్లా రాస్తే నా దున్నపోతు మీద వర్షం వర్షం పడినట్టు నేను ఫీల్ అవుతాను. నేను అసలు వాళ్ళు ఏం కంటే రాసుకోండి, they can't do anything to me. కానీ అందరూ నాలాగా స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు. కొందరు మానసికంగా ఇబ్బంది పడతారు వాళ్ళ గురించి అబద్ధ అబద్ధాలు రాస్తే, కొందరు ఎమోషనల్గా రియాక్ట్ అవుతారు. సో వాళ్ళకి కరెక్ట్ రాంగ్ అనేది మీలో కొందరికి చైతన్యపరిచారు, మీరు చెప్పాలి కదా. దురదృష్టం ఏంటంటే ఈ తప్పుడు న్యూస్ స్ప్రెడ్ చేసే వాళ్ళు కొందరు మీడియాలో కూడా ఉన్న వాళ్ళు వీడియో తయారు చేస్తారు, పేపర్లు రాస్తారు. బాగా ఆలోచించే వాళ్ళే దాన్ని సర్క్యులేట్ చేస్తారు. చూసారా ఏం రాశాడు, చూసారా ఏం రాశాడు అంటే తన పని మనం చేస్తున్నాం. అబద్ధం తను ఒకసారి చెప్తున్నాడు, దాన్ని మనం నిజం చేస్తున్నాం వంద మందికి పంపించి. సో don't amplify people. ఎవరైతే మనం యాంప్లిఫై చేయకూడదో వాళ్ళు మీరు యాంప్లిఫై చేయకూడదు. That is also power that you have. లేకపోతే అట్లీస్ట్ ఒకటి ఖండించండి ఇది తప్పు అని. Because చాలా మందికి వెస్టెడ్ ఇంట్రెస్ట్, ఏది పర్ఫెక్ట్ కాదు. మీ ఎన్ని మంచి ఇంటెన్షన్స్ పనిచేసినా సరే స్టీల్ ప్లాంట్లో ఇప్పటికీ సమస్యలు ఉన్నాయి. మెల్లమెల్లగా we are trying to resolve them. So those who are observing from afar, those who have the wisdom, you also have the power to communicate. అది మీరు చేయాలని నేను కోరుతున్నాను.
మీకు ఇదే చెప్దాం అనుకున్నాను, సో అందుకే కొంచెం హెవీ చేశాను డేని.
ఆ, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, బాగా చెప్తున్నారు మీరు, మీరు చాలా బాగా చెప్పారు.
So I come back to that. So ఇప్పుడు జస్ట్ అందరు పెన్షనర్స్, RINL పెన్షనర్స్ ఒకరే కాదు, అది E P S ninety five nation wide issue, చాలా మంది సఫర్ అవుతున్నారు. దాని మీద మేము గ్రీవెన్స్ మొన్నే మళ్ళీ లేబర్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. He has assured that government దీని మీద ఒక పాజిటివ్ స్టాన్స్ తీసుకుంది. త్వరలో అందరికీ ఒక మినిమం పెన్షన్ అంటే ఏడు వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు ఇట్లా కాకుండా ఒక మినిమం పెన్షన్ అందరికీ ఫ్లోర్ పెడదామని, and based on the each individual organization what you deserve కొంచెం హైయర్ కూడా వెళ్తుంది కాబట్టి దాన్ని త్వరలో అనౌన్స్ చేస్తారని చెప్పారు.
Very good sir, very good sir, very good.
Whatever is there to be done, will will continue on that also అండి. సో ఈ ఇది ఇది మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. ప్రాబ్లం ఇప్పుడు ఏంటంటే ఇంత మెజారిటీతో గెలిస్తే చాలా మంది ఏ అన్ని చేసేద్దాం అనుకుంటాం. మేము అన్ని చేయలేం, మాకు మేమేంటి, మేము we are messengers, we are not decision makers. Decision makers are executors. మేమేంటి, we are part of the legislative, member of parliament, member of legislative assembly. Ministers are the executive. ఇవాళ మనకి ఇండియాలో భాగంలో ఉండడం వల్ల చాలా విషయాలు వేగంగా చేయగలుగుతాం. ఎన్నో ఏళ్ళ నుంచి జరగని అది స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ అవనివ్వండి, రైల్వే జోన్ అవనివ్వండి, ఇవాళ ఈ పెన్షన్ ఇష్యూ అవనివ్వండి, because of this particular political environment in the country andhra రాష్ట్రానికి చాలా ఇష్యూస్ మనం రిజాల్వ్ చేసుకోగలుగుతాం. అది కంటిన్యూ చేస్తాం నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ కూడా. That is our responsibility. మీ అందరికీ కోరేది ఏంటి అంటే ఒక మంచి సమాజం, నేను కొన్ని పాయింట్లు చెప్పాను, ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయి. ఒక మంచి సమాజాన్ని కాపాడుకోవడానికి, తీర్చిదిద్దడానికి మీ వంతు కృషి మీ అందరూ చేయాలని నేను కోరుతున్నాను. చేస్తారా?
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.